ఈరోజు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో అల్వాల గ్రామ సర్పంచ్గా నన్ను లంకాల సురేష్ రెడ్డిని అల్వాల గ్రామ పంచాయతీ ప్రజలందరూ ఎన్నుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాతో పాటు 6 మంది వార్డు సభ్యులంగా గెలిపించి ఉప సర్పంచ్ ఎన్నిక గుణంగా ఏకగ్రీవంగా సహకరించినందుకు మరియు మా సభ్యులందరి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి అంతటికీ కారణం మా షాద్నగర్ నియోజకవర్గం శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారు. ఆయన ఈ 2 సంవత్సరాలలో దాదాపు ఒక 80 లక్షల వర్కులు మా గ్రామ పంచాయతీకి ఇచ్చి నాకు చేదోడు వాదులుగా అన్ని పనులకు సహకరించినందుకు వారికి మరియు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఒక మాట ఇచ్చిందంటే మాట తీసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి రేషన్ కార్డులు, ఒక 50 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినందుకు మా ఎమ్మెల్యే గారికి నా గెలుపుకు సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఏవైనా ఎందుకంటే నాకు రాజకీయంగా 30 సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి మా గ్రామానికి ఎలాంటి పనులైనా మా ఎమ్మెల్యే గారితో, మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.